Hi friends, C M Revanth Reddy గారికి ముందుగా నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే DSC సిలబస్ చాలా ఎక్కువగా ఉంది. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు ఆల్రెడీ. పిల్లల్ని చూసుకొని చదువుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. టెట్కి డిఎస్సికి మధ్యలో టైం ట్వంటీ డేసే ఉంది సార్. మీ కాలు మొక్కుతా సార్, మీకు దండం చేస్తా సార్, DSC పోస్ట్పోన్ చేయండి సార్, మీ కాలు మొక్కుతా సార్. నా భర్త నా మీద నమ్మకం చాలా పెట్టుకున్నాడు, కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తున్నాను అనిపిస్తుంది సార్. బతకాలనిపిస్తలేదు నాకు. ప్లీజ్ సార్, పోస్ట్పోన్ చేయండి సార్, మీ కాలు మొక్కుతా. మా ప్రయత్నం చాలా చేస్తున్నాం కానీ మీరు అంతా టీఆర్ఎస్ వాళ్ళు చేపిస్తున్నారని అంటున్నారు. అదేమి లేదు సార్, మా సొంత ప్రయత్నంగా చేస్తున్నాం సార్. మీ కాలు మొక్కుతా సార్, DSC పోస్ట్పోన్ చేయండి సార్.
రేవంత్ అన్న, ఒక్కసారి మీరు ఈ ఈ ఎస్జిటి బుక్స్ చూడండి అన్న, సిలబస్. ఇందులో మీకు మీకు వేరే ఏవి కనిపించవు. సిలబస్ షీట్ చూడండి అన్న, ఎంత ఉందో. ఇంగ్లీష్ కంటెంట్ అన్న, ఇది మ్యాథ్స్ కంటెంట్, సైన్స్ కంటెంట్ అన్న, ఇది కూడా సైన్స్ కంటెంట్, ఇది కూడా సైన్స్ కంటెంటే, ఇది సైన్స్ కంటెంట్, ఇది సోషల్ స్టడీస్ అన్న కంటెంట్, ఇది హిస్టరీ, ఇది సివిక్స్, ఇది ఎకనామిక్స్ అన్న, ఇది తెలుగు మెథడాలజీ అన్న, ఇది మనకు అవసరం లేదన్న, బెంగాలీ మెథడాలజీ, ఇది మ్యాథ్స్ మెథడాలజీ అన్న, ఇది కూడా మ్యాథ్స్ మెథడాలజీ. ఇది చూడండి అన్న, science methodology, science social methodology అన్న. ఇది సిలబస్ అన్న, ఎయిటీన్ పేపర్స్ ఉందన్న. చదవనీకే ఎంత టైం పడుతుంది మీరు చూడండి. ఈ బుక్స్ చూడండి అన్న, మెథడాలజీ బుక్స్ అన్న, ఫిఫ్టీన్ మార్క్స్కి ఇన్ని గనం బుక్స్ చదవాలన్న. ఇందులో కూడా ఉందన్న. ఇన్ని బుక్స్ చదవడానికి వన్ మంత్ ఎట్లా సరిపోతుంది అన్న? రివిజన్కి కూడా కొంచెమైనా టైం కావాలి కదన్న, కొంచెం ఆలోచించండి అన్న.
హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు శారద, నేను కరీంనగర్ నుండి మాట్లాడుతున్నా. నేను నా భర్త ఇద్దరం కూడా ప్రైవేట్ స్కూల్లో టీచర్స్గా చేస్తున్నాం. మాకు ఇద్దరు ఆడపిల్లలు. గవర్నమెంట్ జాబ్ వస్తేనే మాకు లైఫ్, అట్లాంటిది ఏది లేదు అన్న ఉద్దేశం కొద్దీ కూడా మేము ఇద్దరం కూడా డిసైడ్ అయ్యి ఇద్దరం జాబ్స్ మానేసి DSC ప్రిపేర్ అవుతున్నాం. టెట్ క్వాలిఫై అయినాం. టెట్ క్వాలిఫై అయినాక వన్ మంత్లోనే ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులలోనే ఎగ్జామ్ అని అంటే ఏ విధంగా ప్రిపేర్ అయ్యి ఎలా సిలబస్ సిలబస్ ఎట్లా కంప్లీట్ చేయమంటారు, ఎగ్జామ్ ఎట్లా రాయమంటారు? ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో మాకు ఎలాంటి న్యాయం కూడా జరగలేదు. అట్లాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు న్యాయం జరగకపోతే ఇంకా ఎందుకు? ఇంకా మేము, నేనే కాదు, నాలాగా ఏడుస్తున్న వాళ్ళు, పొట్లాడుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. ఆపోజిషన్ పార్టీ వాళ్ళు, ఆపోజిట్ లీడర్స్ చేస్తున్నారు అని అంటున్నారు తప్ప స్టూడెంట్స్ యొక్క బాధలు కూడా ఎవరు వినట్లేదు. ఎందుకంటే మూడు నెలల్లో కూడా కంప్లీట్ అవ్వని సిలబస్ ముప్పై ఐదు రోజులల్లా ఎట్లా ఎగ్జామ్ రాస్తారు, ఎట్లా ఏ విధంగా సిలబస్ కంప్లీట్ చేస్తారు? మీరు ఈరోజు సమాధానం చెప్పాల్సింది మాకు, స్టూడెంట్స్కి, నిరుద్యోగులకు చెప్పాలి కానీ ఎవరికో ఎవరికో ఆపోజిట్ పార్టీ లీడర్స్కి మాత్రం కాదు. అందుకే ఇంత జరిగినా కానీ ఇంకా కూడా స్పందించి, ఇంతమంది మా జీవితాలన్నీ కూడా మీ చేతుల్లో ఉన్నాయి, ఇంకా కూడా మీరు ఎలాంటి రియాక్షన్ తీసుకోకుంటే మీరు మీరు అలానే ఆలోచిస్తే మాత్రం తెల్లవారేసరికి ఎంతోమంది జీవితాలు నాశనం అవుతాయని కోరుకుంటున్నాను. మాకు కంపల్సరీ ఎగ్జామ్కు ప్రిపేర్ అవ్వడానికి ఒక రెండు నెలల టైం ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాం. ఎందుకంటే మీరు పోస్టులు పెంచినా పెంచకున్నా మాకు సంబంధం లేదు, కానీ ఎగ్జామ్ రాయడానికి మాత్రం మేము టైం అడుగుతున్నాం అంతే.
Good morning C M Revanth Reddy sir. నేను ఒక DSC ఆస్పిరెంట్ని సార్. నేను ఈరోజు మీతో ఒక ఐదు నిమిషాలు మా బాధను పంచుకోవడానికే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరము ఇంత మానసిక బాధను భరించలేకపోతున్నాం. మీ దాకా మేము ఈ వీడియోస్తో వచ్చాము అంటే మేము మానసికంగా ఎంత క్షోభ పడుతున్నామో మమ్మల్ని అర్థం చేసుకోండి సార్. మేము డిఎస్సికి వాయిదా కావాలని అడుగుతున్నాం. ఎందుకంటే మాకు టెట్ పెట్టారు సార్, DSC పెట్టారు. మా నిరుద్యోగుల ఉనికిని గుర్తించిన గొప్ప మనిషి మీరు సార్. మా నిరుద్యోగుల అనే వాళ్ళు ఒకరున్నారు, వాళ్లకు సపోర్టింగ్గా నేను ఉండాలి, నిరుద్యోగుల తరపున నేనున్నాను రేవంత్ అన్నని అని చెప్పి మాకు ముందు నిలబడ్డారు సార్. అలాంటి మీ గొప్ప మనసుకి మేము పాదాభివందనాలు చేస్తాం సార్. కాకపోతే ఈరోజు మేము అదే డిఎస్సిని వాయిదా వెయ్యమని ఎందుకు అడుగుతున్నామంటే మాకు సమయం సరిపోతలేదు సార్. టెట్కి డిఎస్సికి ఇరవై ఐదు రోజుల సమయం ఉంది. ఆ ఇరవై ఐదు రోజుల సమయాన్ని మేము మధ్యలో హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్ రాసాము, డిఏఓ ఎగ్జామ్ రాసాము, చదవడానికి సమయం సరిపోవట్లేదు సార్. మేము మా syllabus T E T syllabus D S C syllabus same కాదు సార్. మాకు సి DSC సిలబస్లో ఉన్న పిఐఈ సబ్జెక్టు, ఈ బుక్ ఒక్కటి చదవడానికి మేము పిఐఈ సబ్జెక్టు చదవడానికి మాకు ముప్పై రోజుల సమయం పడుతుంది సార్. అంటే మేము మానసికంగా చాలా క్షోభ అనుభవిస్తున్నాం సార్. మేము ఎవరితోని మాకు సంబంధం లేదు, ఏ రాజకీయ పార్టీలతో మాకు సంబంధం లేదు. ఎందుకంటే మేము నిరుద్యోగులం సార్. మేమందరం పేదవాళ్ళం, పేద బతుకులు మాయి. మేము జాబ్లు వస్తేనే మా బతుకులు మారుతాయి సార్. మా బతుకులు మార్చనీకి వచ్చిన ఒక గొప్ప మనిషి సార్ మీరు. అలాంటి మీరు మా బాధను అర్థం చేసుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను.
ప్లీజ్ సార్, దయచేసి మాకు కనీసం రెండు నుంచి మూడు నెలల సమయం ఇవ్వండి చాలు సార్. ఇంకా రెండు నుంచి మూడు నెలల సమయం ఇస్తే మేము శ్రద్ధగా చదువుకుంటాం, మా బతుకులు మేము మార్చుకుంటాం. దయచేసి మా ఈ నిరుద్యోగుల బాధను మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ మీ యొక్క ఒక చెల్లిగా, ఒక అక్కగా కోరుతున్నాను సార్. ప్లీజ్ సార్, ఈ ఒక్క వాయిదాని మా కోసం ఇవ్వండి సార్. మీకు దండం పెడతాం సార్.
అందరికీ నమస్కారం. ఈ వీడియో స్పెషల్గా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి అండ్ మన తెలంగాణ గవర్నమెంట్కి. చాలా రోజుల నుంచి DSC పోస్ట్పోన్ కావాలని DSC ఆస్పిరెంట్స్ అయితే ఆందోళన చేయడం జరుగుతుంది. అయితే ఈ దీని వెనుక కుట్ర ఉంది ప్రతిపక్షాలు అనుకుంటున్నారు. బట్ గవర్నమెంట్ ఈ మెయిన్గా దీని గురించి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఫస్ట్ టెట్ ఇవ్వడం జరిగింది. అయితే టెట్లో సిలబస్ అనేది ఎస్జిటికి అయితే అప్ టు ఎయిత్ వరకు, స్కూల్ అసిస్టెంట్ అయితే అప్ టు టెన్త్ వరకు ఉంటుంది. అండ్ ఒక మూడు సబ్జెక్టులు అయితే టెట్లో ఉండవు. అవి ఏంటంటే G K, current affairs and perspectives education. అయితే ఆ టెట్లో వన్ ఫిఫ్టీ మార్క్స్కి పెట్టడం జరుగుతుంది. అందులో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అనేది డిఎస్లో యాడ్ అవ్వడం జరుగుతుంది. అండ్ డిఎస్సికి వచ్చేసరికి ఒక మూడు సబ్జెక్టులు ఎక్స్ట్రా పెరుగుతాయి. అండ్ ఆల్సో ఎస్జిటి వాళ్ళేమో అప్ టు టెన్త్ వరకు చదవాలి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళేమో అప్ టు ఇంటర్ వరకు చదవాల్సి ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ అనేది పెరుగుతుంది. అయితే చాలామంది సిక్స్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ నుంచి చదువుతున్నారు, అదే అది ఇది అని అనేసి అంటున్నారు. అయితే టెట్కి డిఎస్సికి మధ్యన ఫార్టీ డేస్ గ్యాప్ ఉండడంతో ఈ జీకే, కరెంట్ అఫైర్స్, పిఐఈ మూడు సబ్జెక్టులు అండ్ ఎక్స్ట్రా పెరిగిన సిలబస్ అనేది కవర్ చేయడము అండ్ రివిజన్ చేయడం చాలా కష్టము. అయితే ఈ కరెంట్ అఫైర్స్ అనేది ఎన్ని సిక్స్ ఇయర్స్ కాదు టెన్ ఇయర్స్ ముందు నుంచి చదివినా ఇవి పనికిరాదు. లాస్ట్ వన్ ఇయర్ కానీ సిక్స్ మంత్స్ కానీ కరెంట్ ఈవెంట్స్ కానీ అవి చూసుకుంటే మాత్రమే అవి మనకి ఎగ్జామ్ పర్పస్లో యూజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఈ DSC ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేస్తారని అనుకుంటూ ధన్యవాదాలు.
నా పేరు తుకారాం, మా సంగారెడ్డి డిస్టిక్. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే DSC పోస్ట్ పోన్ గురించి అని. చాలా మంది అంటున్నారు సీనియర్ స్టూడెంట్స్ పోస్ట్ పోన్ అడగట్లేరు, వాళ్ళు పది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు అని. ఆ పది సంవత్సరాల వెయిట్ నుంచి వెయిట్ చేసే దాంట్లోపల నేను ఒకని. చెప్తే చాలా మంది నమ్మరు, కానీ నేను కూడా బీఈడి చేశాను, డైట్ చేశాను. ఇది నా B Ed certificate. Two thousand thirteen లోపల నా బీఈడి కంప్లీట్ అయిపోయింది. తర్వాత డైట్ చేసినాను. టూ థౌజండ్ ఫిఫ్టీన్ లోపల డైట్ కంప్లీట్ అయిపోయింది. ఇది డైట్ సర్టిఫికేట్. తర్వాత ఉన్న ప్రతి టెట్ ఎగ్జామ్ రాస్తూనే వచ్చినాను. ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ లోపల టెట్ పాస్ అవుతుంది. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూ, ఆ తర్వాత వచ్చిన సీటెట్, మళ్ళీ last year two thousand twenty three లోపల వచ్చిన స్టేట్ టెట్, ఇవన్నీ టెట్ ఎగ్జామ్లు రాస్తూనే వచ్చినాను. అప్పుడు కూడా లాస్ట్ ఇయర్ కూడా టూ థౌజండ్ ఎయిటీన్ DSC అప్పుడు కూడా DSC రాసినాం, వన్ is to three లోపల జాబ్ మిస్ అయింది. కానీ ఎక్కడ కూడా డిస్కరేజ్ కాలేదు. డిస్కరేజ్ కాకుండా నెక్స్ట్ ఉన్న ఎగ్జామ్స్ రాస్తూనే వచ్చినాం. బ్యాడ్ లక్ కొద్దీ ఏదో ఎగ్జామ్స్ రాసినాం కానీ రాలేకపోవడం వల్ల వేరే వర్క్ చేసుకుంటూ బతికినాం. మళ్ళీ టెట్ నోటిఫికేషన్ వేసిండ్రు మొన్న. టెట్ నోటిఫికేషన్ వేసిన తర్వాత మే ట్వంటీ నుంచి థర్డ్ జూన్ వరకు టెట్ ఎగ్జామ్ జరిగింది. జూలై జూన్ ట్వెల్వ్కి టెట్ రిజల్ట్స్ ఇచ్చిండ్రు. టెట్ రిజల్ట్ ఇచ్చిన నుంచి మొన్న తాత్కాలిక షెడ్యూల్ అని చెప్పి గవర్నమెంట్ అనౌన్స్ చేసిన జూలై సెవెంటీన్త్ నుంచి అదే ఎగ్జామ్స్ని కన్ఫర్మ్ చేసిండ్రు. ఆ జూన్ ట్వెల్వ్కి వచ్చిన రిజల్ట్ నుంచి జూన్ జూలై సెవెంటీన్త్ వరకు మనకున్న టైం అనేది తక్కువ, చాలా తక్కువ టైం. అది minimum forty five days schedule ప్రకారం ఇవ్వాలి. మనకి ఇచ్చింది ఎంత, thirty five thirty six days ఉంటుంది గ్యాప్. ఆ ఎగ్జామ్ గ్యాప్ లోపల కూడా జూన్ నైన్త్కి గ్రూప్ వన్ జరిగింది. మళ్ళీ జూన్ ట్వంటీ ఫోర్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ జూన్ థర్టీ నుంచి జూలై ఫిఫ్త్ వరకు డిఏఓ ఎగ్జామ్ జరిగింది. ఇవన్నీ కామన్గా అందరూ డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు రాసే ఎగ్జామ్, దాంట్లో నేను రాసినాను. ఇవన్నీ ఎగ్జామ్స్ తీసేస్తే మనకు ఫిఫ్టీన్ డేస్ టైం కూడా లేదు. ఆ ఫిఫ్టీన్ డేస్ లోపల మనకు ఇచ్చిన DSC సిలబస్ ఇంత. కాపీ పైన చూస్తే చిన్నగానే అనిపిస్తుంది, బుక్స్ చూస్తే ఇన్ని బుక్స్ ఉన్నాయి. నేను గ్యాదర్ చేయడానికి ఇబ్బంది పడి కొన్ని బుక్సే పెట్టింది ఇక్కడ. సిక్స్త్ నుంచి మ్యాథ్స్, తర్వాత తెలుగు, సోషల్, ఫిజికల్ సైన్స్, ఇంకా తర్వాత ఆ బ్యాగ్ కూడా కొన్ని బుక్స్ ఉన్నాయి. అక్కడ పక్కన సెల్ఫ్లో కొన్ని బుక్స్ పెట్టుకున్నాను. కానీ పోస్ట్ పోన్కి ప్రధాన కారణం ఏంటి అంటే మధ్యలో మనకు వేరే వేరే ఎగ్జామ్స్ జరగడం వల్ల మెంటల్గా డిస్టర్బ్ అయిపోయినాం. ఆ డిస్టర్బెన్స్ అనేది ఎగ్జామ్స్ మీద జర పడడం వల్ల ఎగ్జామ్ సరిగా అటెంప్ట్ చేయలేకపోతే ఫ్యూచర్ మిస్ అయిపోతుంది. ఫ్యూచర్ మిస్ కావడం వల్ల ఒక ఫ్యామిలీ, ఒక తరం అనేది బాధపడాల్సి వస్తుంది. ఒక్క మూడు నెలలు పోస్ట్ పోన్ అయితే మనకు ముప్పై సంవత్సరాల వయసు ఉంటే కూడా ఇంకొక ముప్పై సంవత్సరాలు సర్వీస్లో ఉంటే ఇంకో తరం బాగుపడుతుంది, ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు చాలా మంది కూడా మా ఫ్రెండ్స్ గ్రూప్లో పెట్టిండ్రు. ఒక అతను సంగారెడ్డి అంట, మైపాల్ అని, అతను సూసైడ్ నోట్ రాసి పెట్టిండు. ఇంకొక అతను వాళ్ళ వైఫ్కు రాసి పెట్టిండు. కానీ అలా డిస్కరేజ్ కాకండి. ఎందుకంటే నేను last time K C R government announce చేసినప్పుడు హైదరాబాద్ వెళ్ళిన టూ థౌజండ్ ట్వంటీ టూ లోపల టూ ఇయర్స్ అక్కడనే ఉన్నా. ఫ్యామిలీని వదిలేసి ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయినా కూడా బయట ఎక్కడనో బాకీ తెచ్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ వెళ్ళి ప్రిపేర్ అవుతూనే ఉన్నాను. గురుకుల్ రాసిన, ఆ గురుకుల్ హాల్ టికెట్ కూడా అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది నా దగ్గర.
ఈ గురుకుల అప్లికేషన్ ఫామ్, హాల్ టికెట్ వెతికితే దొరకలేదు, ఎక్కడ పెట్టినో. తర్వాత ఇక గ్రూప్ ఫోర్ కూడా రాసిన. ఈ రెండిటి లోపల జాబ్ మిస్ అయిపోయింది. మిస్ అయితే మళ్ళీ ఎలా అనుకునే లోపు DSC నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. ఎలక్షన్ వల్ల ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేసి క్యాన్సిల్ చేయడం, పోస్ట్ పోన్ చేయడం జరిగింది కదా. దానివల్ల ఊరికి వచ్చేసి ఏదో వర్క్ చేస్తుంటే యాక్సిడెంటల్గా పైనుంచి కింద పడి కాల్ ఫ్రాక్చర్ అయిపోయింది. కాల్ ఫ్రాక్చర్ కావడం వల్ల హాస్పిటల్లో అడ్మిషన్ అయితే almost two and half three lakhs అయినాయి. అవి కూడా మళ్ళీ బయట డబ్బులు తెచ్చుకొని వేరే వాళ్ళ దగ్గర హాస్పిటల్ చూపించుకున్నాను. ఇది హాస్పిటల్ సర్టిఫికేట్ కూడా ఇది. ఇవన్నీ చూపించడానికి కారణం ఏంటి అంటే చాలా మంది డిస్కరేజ్ అవుతుండ్రు. మనకు మనం సెల్ఫ్గా మోటివ్ అయితేనే ఎవరన్నా మనకు సపోర్టివ్గా ఉంటారు. డిస్కరేజ్ అయ్యి సాధించేది ఏం లేదు. ఇప్పుడు నాకు కూర్చోవడానికి ప్రాపర్గా రాదు. నాకు మూడు నెలలు టైం ఇచ్చినా కూడా నేను సరిగ్గా కూర్చోలేను. ఎందుకంటే నా కాళ్ళ లోపల ఫీమర్ బోన్ మొత్తం ఫ్రాక్చర్ అయిపోయింది. త్రీ ప్లేసెస్ లోపల జాయింట్స్ అయినాయి. మొత్తం ఫుల్ లెంత్ నీ వరకు రాడేసిండ్రు. అయినా కూడా నేను నా ధైర్యం ఎప్పుడు తగ్గించుకోలేను. టూ మంత్స్ బెడ్ పై నుంచి అసలు లేవలేను. ఎందుకంటే లేచే పరిస్థితిలో లేకుంటే బాత్రూమ్, వాష్రూమ్ అన్నీ కూడా బెడ్ పై నుండి చాలా ఇబ్బంది అయింది నాకు, మా ఫ్యామిలీకి కూడా. అయినా కూడా నా టార్గెట్ ఏంది అంటే జాబ్ సాధిస్తే ఫ్యూచర్లో బాగుంటుంది, లైఫ్ బాగుంటుంది అని ఎక్కడ కూడా నేను డిస్కరేజ్ కాలేదు. చాలా మంది అన్నారు, నన్ను పరామర్శించడానికి మాట్లాడడానికి వచ్చిన వాళ్ళు కూడా అన్నారు, వీని లైఫ్ అయిపోయింది, వన్ ఇయర్ వరకు లేవలేడు, వీనితోటి కాదు ఏం కూడా అని. అయినా కూడా నేను ఎప్పుడు కూడా డిస్కరేజ్ కాలేదు. మొన్న టెట్ కూడా ఎగ్జామ్ రాసిన, ఎంత ఇబ్బంది పడుతూ అయినా కూడా వీలైనంత మట్టుకు లేచి కూర్చొని కష్టంతో టెట్ కూడా ఇబ్బంది అయినా కూడా పడుకొని చదువుకున్న ప్రయత్నం చేసిన. లాస్ట్ టెట్ లోపల టూ థౌజండ్ ట్వంటీ త్రీ లోపల నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చినాయి నాకు. మొన్న ఎగ్జామ్ రాస్తే ఇబ్బందితో వెళ్ళిన ఫైవ్ థౌజండ్ కారు మాట్లాడుకొని నాచారం లోపల సెంటర్ పడితే ఎగ్జామ్ రాయడానికి వెళ్తే ఇబ్బంది పడుతూ రాసినా వెళ్ళినా కూడా నేను ఎప్పుడూ డిగ్రేడ్ కాలేదు. వన్ నాట్ ఫోర్ మార్క్స్ వచ్చినాయి. అలాగే మన గవర్నమెంట్ చేసే తప్పేంది అంటే మనకు టైం ఇవ్వకపోవడం. మన లోపల టాలెంట్ ఉంది, మనం అడిగేది గవర్నమెంట్ లోపల మనకు పోస్టింగ్ ఇవ్వమని అడుగుతలేము, జస్ట్ మనకు అవకాశం ఇవ్వమంటున్నాం, మన అదృష్టాన్ని పరీక్షించుకుంటామని. అందుకే డిస్కరేజ్ అవ్వడం వల్ల వచ్చేది ఏం లేదండి. మనకు టైం ఇవ్వమనండి. గవర్నమెంట్ నేను కోరేది ఒకటే, టైం ఇవ్వమనండి, టైం కావాలి. మా ఫ్యామిలీ మొత్తము బై బర్త్ కాంగ్రెస్. మా పేరెంట్స్ నుంచి మేము, మా బ్రదర్స్ ఇప్పటికి కూడా కాంగ్రెస్ అంటే మాకు పిచ్చి. అదే సంకల్పంతో నిరుద్యోగులు కూడా గత గవర్నమెంట్ చేసిన తప్పులు వదిలేసి వాళ్ళని పక్కన పెట్టి మన గవర్నమెంట్ వస్తే, కాంగ్రెస్ వస్తే మనకు హామీ ఇచ్చింది కదా మెగా DSC అని అని చాలామంది నాలాగే నిరుద్యోగులు పేరెంట్స్ని, ఫ్రెండ్స్ని అందరినీ గైడ్ చేసి కాంగ్రెస్ గెలవడానికి కారకులైనరు. కానీ మన కాంగ్రెస్ ఏం చేస్తుంది అంటే రోడ్ల మీద విద్యార్థులు తిరిగేటట్టు, మొన్న అమ్మాయిలు కూడా గ్రౌండ్లు ఉన్నారు. నాకు కూడా చాలా బాధ అనిపించింది గ్రౌండ్లో నైటో నైటు ఉంచడము. అసలు రాష్ట్రం ఏర్పడ్డాక కూడా అట్లాంటి పరిస్థితి అమ్మాయిలకు రాలేదు, ముందు కూడా నేను విన్నట్టు కూడా లేదు నాకు. మళ్ళీ సిటీ కాలేజ్ గ్రౌండ్ నుంచి ఓయూ వరకు ధర్నా చేసుకో ర్యాలీ తీసుకుంటూ వెళ్ళాను. అట్లాంటి పరిస్థితి గవర్నమెంట్ ఎందుకు కల్పిస్తుంది? గవర్నమెంట్కు మిస్గైడ్ చేస్తున్నది ఎవరు? ఆ గవర్నమెంట్ అనేది కొంచెం నిరుద్యోగులతోటి కూడా ఒకసారి చర్చ జరిపితే బాగుంటుంది కదా. మాలాంటి వాళ్ళు మనోవేదన అర్థం చేసుకుంటే గవర్నమెంట్కు కూడా అర్థమవుతుంది అని కోరుకుంటున్నాను. ఇంతకు మించి నేను చెప్పేది ఏం లేదండి. మాకు ఒక మూడు నెలలు టైం ఇవ్వండి. ట్రాన్స్ఫర్స్ అన్నారు కదా, టీచర్ ట్రాన్స్ఫర్ పెట్టిన తర్వాత పిల్లలు లేరు అని చెప్పి ప్రతి ఒక్క నాయకుడు చెప్తున్నాడు. ఇరవై లక్షల మంది పిల్లల భవిష్యత్తు అంటున్నారు. మేము మేము పూర్తి చేయలేమా? ఇంత టాలెంట్ పెట్టుకొని జాబ్ వస్తే పిల్లల్ని మేము తీర్చలేమా? టీచర్ తలుచుకుంటే ఏం చేయనోడు ఉంటాడు? టీచరే కదా అందరినీ తయారు చేసేది. ఒక స్టూడెంట్నైనా కూడా, ఒక డాక్టర్నైనా, ఒక లాయర్నైనా, ఒక ఇంజనీర్ అయినా కూడా, ఒక కలెక్టర్ అయినా కూడా every one becomes under teacher. So అందుకని ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. మూడు నెలలు టైం ఇస్తే చదువుకొని మేము కూడా మాలాంటి వాళ్ళని మంచిగా ఉన్న వాళ్ళని తయారు చేస్తాం కదా. ఆ టీచర్స్ వెళ్ళిపోయినరు ట్రాన్స్ఫర్స్ వల్ల అంటే పిల్లలు ఇబ్బంది పడతారు అనుకుంటే ఒక్క రెండు నెలలు మూడు నెలలు ఆపుకుంటే గవర్నమెంట్కి వచ్చే నష్టం లేదు కదండి. ఆ నష్టం కూడా గవర్నమెంట్ మీద నష్టమేం పడదు. ఆ శాలరీ అనేది మూడు నెలలు తగ్గిపోతాయి, మూడు నెలలు ఇవ్వడము. మేమిప్పుడు మాకు హడావిడిగా ఎగ్జామ్ పెట్టి పోస్ట్ పోన్ చేసి పోస్ట్ పోన్ చేయకుండా అట్లనే కంటిన్యూ చేసి ఎగ్జామ్ పెట్టినా కూడా ఏ దసరాకో దీపావళికో అక్టోబర్ తర్వాత పోస్టింగ్ ఇస్తారు. ఆ మూడు నెలల పీరియడ్ లోపల పోస్టింగ్ చేయకుండా ఉంచి వాళ్ళని అక్కడనే ఆపినా కూడా మాకు రిక్రూట్మెంట్ చేసే బడ్జెట్ అనేది గవర్నమెంట్ కూడా భారం తగ్గుతుంది. ఈ దిశగా గవర్నమెంట్ ఎందుకు ఆలోచిస్తలేదు? అన్ని తప్పుడు సలహాలు సూచనలు తీసుకొని రాజకీయ బురద జల్లి ఇన్స్టిట్యూట్ల మీద జల్లి మూడు నెలల లోపల ఎంత సంపాదిస్తారు ఏ ఇన్స్టిట్యూట్ వాడు కూడా? మూడు నెలల మీద అసలు మ్యాక్సిమం కోచింగ్కి వెళ్ళరు ఏ స్టూడెంట్ కూడా. నాకు తెలిసిన ప్రకారం నేనైతే వెళ్ళను, నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఎవ్వరి ఒపీనియన్ తీసుకున్నా కూడా మేము వెళ్ళము అని చెప్పిండ్రు. నిన్న మన సీఎం సార్ కూడా అదే మాట్లాడారు. అది తప్ప అండి. కాకపోతే ఏంది అంటే ఒక మూడు నెలల అవకాశం ఇవ్వమంటున్నాము, నిజాయితీగానే కోరుతున్నాము. మేము చేసే ధర్నా లోపల, మా తోటి విద్యార్థులు చేసే ధర్నా లోపల వేరే వాళ్ళు వచ్చి ఏదో పార్టీ వాళ్ళు అడావిడి చేయడం వల్ల మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంట్. కానీ మేము నిర్భయంగా నిజాయితీగా అడుగుతున్నాం, ఒక మూడు నెలల సమయం ఇవ్వమని. ఇంతకు మించి ఏం చెప్పలేను, ఒక మూడు నెలలు టైం అంతే. వీడింట్లో కూర్చొని వీడియో చేస్తుండు అని నేను నడవలేనండి, ప్రాపర్గా నడవలేను.